Let's go.
మీలో శేఖర్ ఎవరండి?
నేనే. ఏ
మీకు మనీ ఆర్డర్ వచ్చింది, ఇక్కడ సంతకం పెట్టండి.
రే మధు.
అరే శంకరం బాబాయ్ మీరా? రే ఓ స్పెషల్ టీ బై రండి, కూర్చుని మాట్లాడుకుందాం.
అలాగే.
ఏంటి ఇలా వచ్చారు?
ఏం లేదురా, పట్టణం నుంచి పెద్దోళ్ళు ఎవరో వచ్చారు. మన ఊళ్ళో ఏదో ఫ్యాక్టరీ పెట్టబోతున్నారంట. తోట బంగ్లాలో దిగారు.
సరే.
వాళ్ళకి ఒక డ్రైవర్ కావాలంట, అందుకోసం వచ్చాను. అవును, అంతకుముందు నువ్వు మోటార్ ఫీల్డ్లో పనిచేసావు కదా, నీకు తెలిసిన డ్రైవర్ ఎవరైనా ఉన్నారా?
జీతం ఎంత ఇస్తారు బాబాయ్?
రెండు వేలు దాకా ఇస్తారు.
అయితే ఎవరో ఎందుకు, నేనే వస్తాను.
ఏంటి, నీకు డ్రైవింగ్ కూడా వచ్చా?
మనకు రాని పనంటే ఏముంది బాబాయ్, తీసుకోండి.
జనార్దన్ మనం కట్టబోయే ఫ్యాక్టరీ సైట్ చూడటానికి ఇంజనీర్లు వస్తున్నారు కదా, స్టేషన్ కారు పంపించడం మర్చిపోకు.
సార్. సార్ అలాగే సార్. శంకరం ఎవరో కొత్త డ్రైవర్ వస్తాడని చెప్పాడు, అతని కోసమే చూస్తున్నాను. ఒకవేళ రాకపోతే నేనే వెళ్ళి తీసుకొస్తాను.
గుడ్. ఎవరో చూడు.
Okay sir.
Sir నమస్కారం సార్.
నువ్వు గోపాలరావు తమ్ముడు కదూ?
అవునండి.
నేను ఆ రోజే మీ అన్నయ్యతో చెప్పానే, పెళ్లి విషయంలో నా నిర్ణయం మారదని. ఎందుకొచ్చావు?
నేను అందుకు రాలేదండి, మీకు డ్రైవర్ కావాలని శంకరం బాబాయ్ చెప్పారు, ఆ పని కోసం వచ్చాను.
ఓ I see. Licence ఉందా?
ఉందండి.
ఓకే, ఆ కారు తీసుకుని స్టేషన్కి వెళ్ళు. నీ కూడా మా పిఏ వస్తాడు.
అలాగే సార్.
ఇంకో విషయం, నువ్వు ఎవరివి ఏమిటన్నది ఎట్టి పరిస్థితుల్లోనూ మా అమ్మాయికి తెలియకూడదు. అర్థమైందా?
అలాగే సార్.
వెళ్ళు. వీడు మాట మీద నిలబడతాడంటావా?
కోట్లిచ్చినా మాట తప్పని వంశమండి వాళ్ళది.
నానమ్మ, బియ్యం అక్కడలేవే, ఇక్కడ ఉన్నాయి.
ఆ మాత్రం నాకు తెలీదా? కింద పడ్డ బియ్యాన్ని ఏరుతున్నాలే. అవును, పొద్దెక్కింది, మీకు భోజనాలు వడ్డించేయమంటారా?
సుబ్బారావు గారి దారిలో కనిపించారు నానమ్మ. ఆయన్ని భోజనానికి పిలిచాను. ఆయన వచ్చాక అందరం కలిసి భోంచేస్తాం.
అలాగేలే.
అమ్మా.
రండి బాబు రండి, మీకోసమే ఎదురు చూస్తున్నాను. ఏమిటి బాబు ఆలోచిస్తున్నారు? ఇది మీ సొంత ఇల్లు అనుకోండి. రండి బాబు రండి రండి.
అదేంటి నానమ్మా, అడుక్కున్నావు లోపల తీసుకొచ్చావు?
ఎవరు అడుక్కునేవాడు? ఆయన మన అతిథి. అతిథికి సేవ చేసుకోవడం ఎంతో పుణ్యం. అతిథి దేవో భవ అన్నారు, ఎప్పుడు వినలేదా? నీకు ఇష్టం లేకపోతే చెప్పు, పంపించేస్తాను. అంతేగాని అడుక్కునేవాడు బిచ్చగాడని నువ్వేమో అవమానం చేయక్కర్లేదు. మీరు రండి రండి.
అమ్మా భిక్ష వేయండి అమ్మా.
చే వేదవ సచ్చినాడా, అమ్మా భిక్షమయ్యని ముందే అనుంటే అసలు నిన్ను లోపలికే తీసుకెళ్లేదాన్ని కాదు. అమ్మా అని అంతటితో కట్ చేశావు. పోవతలకి. మళ్ళీ చుట్టుపక్కల కనబడ్డావో కాళ్ళు చేతులు విరగొడతాను, జాగ్రత్త. రే, ఎక్కడున్నావురా?
ఇక్కడ ఉన్నానమ్మా.
నేను బియ్యం ఎక్కడ ఆరబోసాను?
కిందాలు పోసారమ్మా.
నన్ను అక్కడ తీసుకెళ్ళు.
మరి భిక్షమెత్తారమ్మా?
ముందు తీసుకెళ్ళరా చెప్తాను.
రండమ్మా, రండి రండమ్మా. ఇదిగో అమ్మా, బియ్యం ఇక్కడే ఉన్నాయి.
అబ్బో నాకు తెలుసులే.
అమ్మా భిక్షమేయండి అమ్మా.
ఒరే, ముందు నా కర్ర ఎక్కడుంది అందుకోరా ఇలా.
ఇదిగోండి అమ్మా
ఏమడిగా?
బిచ్చమమ్మా.
భిక్షమా? భిక్షం కావాలా నీకు? భిక్షం భిక్షం. పొద్దున్నే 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 నా పరువు తీసావు కదరా, పరువు తీసావు కదా. భిక్షం అంట భిక్షం.
నానమ్మా.
మళ్ళీ వచ్చాడు. ఇందాక అమ్మ అన్నాడు, ఇప్పుడు నాన్నమ్మ అంటున్నాడు. గుర్తుపట్టలేను అనుకుంటున్నాడేమో. చెప్తాను వీడి పని. ఒరే ఇలా రారా,
ఏంటి నానమ్మా?
దగ్గరికొచ్చావా?
ఆ అమ్మో, ఏంటి నానమ్మా?
వేదవ సచ్చినాడా, దొంగ వెదవ, ఒక్కసారి నన్ను మోసం చేసింది చాలక గొంతు మార్చి నాన్నమ్మ అని పిలిచి మళ్ళీ మోసం చేస్తావా?
అమ్మో, అయ్యో చంపేస్తుంది బాబోయ్! అసలు నన్ను ఎందుకు కూతున్నాడమ్మా? కొట్టద్దు! అయ్యో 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 అమ్మో అమ్మో అబ్బో!
ఏరా, నేను గుర్తుపట్టలేదనుకున్నావా? మళ్ళీ ఇటు పక్క వచ్చావో కాళ్ళు విరగ్గొడతాను, జాగ్రత్త.
నానమ్మ, వాడెవడనుకుంటున్నావు? మన సొంటిగాడు.
నాకు తెలీదేంటి, వాడు చేసిన ఏదో పనికి కొట్టక ముద్దెట్టుకుంటారా?
లే గోపి, ఎందుకైనా మంచిది, నువ్వు ఇక్కడే ఉండు. ఆ సుబ్బారావు గారు వచ్చినా ఇదే సన్మానం చేయగలదు.
అలాగే అన్నయ్య.
శంకరయ్య.
అమ్మా,
నాకు కాస్త తలనొప్పిగా ఉంది. వంట ఆవిడకి చెప్పి స్ట్రాంగ్ గా కాఫీ పంపించు.
అలాగేనమ్మా.
గౌరీ గౌరీ, ఈ సొంటి కాఫీ తాగు, తలనొప్పి తగ్గిపోతుంది.
బాబాయ్, కాఫీ నేను చెప్తాను, మీరు వెళ్ళి పని చూసుకోండి.
అలాగే బాబు.
ఏయ్, ఎవరు నువ్వు?
నేను కొత్తగా వచ్చిన డ్రైవర్ని. మీరు కాఫీ కావాలన్నారంట, తీసుకొచ్చాను.
బుద్ధి జ్ఞానం లేదు, లోపలికి వచ్చేటప్పుడు తలుపు కొట్టి రావాలని తెలీదు?
క్షమించండి, పొరపాటైపోయింది.
సరే సరే, అక్కడ పెట్టేళ్ళు. ఏయ్, ఏంటిది?
సొంటి కాఫీ. మీకు తలనొప్పిగా ఉందని.
షడా, నువ్వు డ్రైవర్వా డాక్టర్వా? నేను సొంటి కాఫీ అడిగానా? చెప్పింది చేయడం నేర్చుకో, అతి తెలివి ప్రదర్శించుకో. అయినా నువ్వెందుకు తెచ్చావు? వంట మనిషి ఏమైంది? తీసుకెళ్ళి దానికి కాఫీ తెమ్మని చెప్పు.
ఏమయ్యా, మసాలా వడ ఉందా?
లేవు. పొద్దున్న ఐదు వందల వడలేసాం, కాలేజీలో స్ట్రైక్ అని తీసుకెళ్లారు.
కాలేజీ స్ట్రైక్కి మసాలా వడకి సంబంధం ఏంటి?
కొట్టారంటే తల పగలొద్దు. మా హోటల్ వడలంత స్ట్రాంగ్. ఒకే ఒక వడుంది, తెమ్మంటావా?
అమ్మో వద్దు, దోశ చాలు.
బతికిపోయాడు.
చాలమ్మా, ప్లీజ్ వద్దమ్మా.
ఈ ఒక్క ముద్ద తినమ్మా. నా తల్లివి కదా, ఈ ఒక్క ముద్ద.
ఈ డ్రైవర్ని చూస్తుంటే నా కొళ్ళు మండిపోతుంది.
ఏ?
అతని పద్ధతేం బాలేదు, ఎప్పుడు నన్ను రకంగా చూస్తున్నాడు.
అతను అలా చూస్తున్నాడని నీకెలా తెలుసు? అంటే నువ్వు అతని వైపు చూస్తున్నట్టేగా. చూడమ్మా, చూపులకు కనిపించేది అతని శరీరం ఒక్కటే. అతని మనసులోకి చూస్తే నువ్వలా మాట్లాడవేమో.
నమస్తే పెద్దాయనా.
నమస్తే.
ఏంటి ఎప్పుడు ఇంట్లోంచే కదలరు, ఎక్కడికి బయలుదేరారు?
చిన్న తమ్ముడు పట్నంలో డాక్టర్ చదువుతున్నాడు కదా, వాడిని చూసొద్దామని.
అలాగా, మంచిది, వెళ్ళండి, వస్తానండి.
రారా.
ఆగండి ఆగండి, ఎక్కడికి?
లోపలికయ్యా.
చేతులు ఏంటి ఇవన్నీ?
జంతికలు, చెకోడీలు, లడ్డూలు.
ఏంటే ఇవి అమ్ముకోవడానికి ఇదేమో టూరింగ్ ట్యాక్స్ అనుకున్నావా? Medical college. వెళ్ళండి వెళ్ళండి.
అది కాదు బాబు, ఈయన తమ్ముడు ఈ కాలేజీలో చదువుతున్నాడు.
ఓహో, ఈయన గారు తమ్ముడు ఈ కాలేజీలో చదువుతున్నా అంటే మీరు నమ్మాలి. ఏమయ్యా మీకు ఎలా కనపడుతున్నాను నేను? వెళ్ళండి వెళ్ళండి.
అది కాదయ్యా, నేను చెప్పేది
తప్పండి తప్పండి. నమస్కారం సార్.
ప్రోగ్రామ్ స్టార్ట్ అయిందా?
ఇంకా కాలేదు సార్.
నేను చూసుకుంటాను కదా,
అందరూ వచ్చారు సార్,
కానీ ఇంకా ఎంత ప్రోగ్రామ్ స్టార్ట్?
Thank you so much.
Ray Shekhar, congrats రా, అందరు కొట్టేశారు.
ఒరే గోపాలం, నీ తమ్ముడిని అందరూ పొగుడుతున్నారా? ఒకవేళ ఫస్ట్ క్లాస్ వచ్చిందేమో.
మరి ఊరికే పొగుడతారా? నా తమ్ముడంటే ఏమనుకున్నావు?
రే శేఖర్, మా డాడీ రా, కమిషనర్ ఆఫ్ పోలీస్.
నమస్కారం.
నా friend Shekhar.
Congratulations my boy.
Thank you sir.
ముందుకెళ్దాం పదరా.
రే రే వద్దురా.
ఏ?
తమ్ముడు డాక్టర్ చదవడం మనకి గర్వంగా ఉండొచ్చు, కానీ ఈ పల్లెటూరుని తన అన్నయ్య అని చెప్పుకోవడానికి వాడికి ఇబ్బందిగా ఉంటుంది. పైగా వాడి చుట్టూ పెద్ద పెద్దోళ్ళంతా ఉన్నారు. ఇలా దూరం నుంచే చూద్దాం.